NV9 న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో గత ప్రస్తుత ప్రభుత్వాలు క్రైస్తవులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడంలో పూర్తిగా విఫలమయ్యారని, తమ హక్కులను పోరాడి సాధించుకుంటామని ఏపీ క్రైస్తవ హక్కుల సమితి రాష్ట్ర కన్వీనర్ కె హవిలాన్ బాబు అన్నారు. బుధవారం క్రైస్తవుల సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ హక్కుల సమితి ఆధ్వర్యంలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. నగరంలోని రాజ్విహార్ సెంటర్లోని అంబేద్కర్ భవన్ నుంచి ర్యాలీగా కలెక్టరేట్ వరకు చేరుకుని కలెక్టరేట్ గేటు వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సమితి convener K Havilan Babu, co convener S జయంకాంత్లు మాట్లాడుతూ దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చుతామని కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలు తీవ్ర అన్యాయం చేశాయని విమర్శించారు. తమది క్రిస్టియన్ ప్రభుత్వమని, కొన్ని వైసీపీ క్రైస్తవులకు ఏం చేసిందని నిలదీశారు. దేశంలో, రాష్ట్రంలో క్రిస్టియన్లపైన దాడులు జరుగుతున్నా చర్యలు లేవని, వెంటనే క్రైస్తవుల రక్షణకు చర్యలు తీసుకోవాలని కోరారు. చట్టసభలలో మైనార్టీ క్రైస్తవులకు ప్రాధాన్యత కల్పించాలని, క్రైస్తవుల ఆస్తులు అన్యక్రాంతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. క్రిస్టియన్ల రిజర్వేషన్లను 5% పెంచాలని, ప్రత్యేక మైనార్టీ క్రైస్తవ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, ప్రతి జిల్లాలో క్రైస్తవ భవనాలను నిర్మించాలని, సమాధుల తోటకు 5 ఎకరాలకు తగ్గకుండా కేటాయించాలని డిమాండ్ చేశారు. మా ఓట్లతో గెలిచే ప్రభుత్వాలు తమను నిర్లక్ష్యం చేస్తున్నాను, ఎన్నికలు వారికి బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సమితి నాయకులు Puli Jacob, AVN Babu, Gunna Mark, Glory Prakash, Sundar Raju, David Sundar తదితరులు అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.
మీరు గద్ద చెప్పినారు, మా ఓట్లు తీసుకొని మీరు రాజ్యం వెళ్తున్నారు కాబట్టి చెల్లదు, ఇక్కడ నుంచి చెల్లదు, చెల్లదు, చెల్లదు. క్రైస్తవులు ఈ రోజు మన కొద్ది మందిగా వచ్చినారు.
మాకు జరుగుతున్నటువంటి ఘోరమైన అన్యాయం బట్టి కర్నూలులో ఆంధ్రప్రదేశ్ క్రైస్తవ హక్కుల సమితి ఈరోజు మహాధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ మహాధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి క్రైస్తవులకు జరుగుతున్న అన్యాయం బట్టి ఈ రోజు ఉద్యమాలు చేస్తా ఉన్నాం. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం 30 సంవత్సరాల క్రితము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు దళిత క్రైస్తవులను ఎస్సీ జాబితాలో చేర్చామని అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్ పంపిస్తే పార్లమెంట్ లో దాన్ని తొక్కి పారేసినారు. రాజశేఖర రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అసెంబ్లీలో తీర్మానం చేసి దళిత క్రైస్తవులు ఎస్సీ జాబితాలో చేర్చామని చెప్పి పార్లమెంట్ పంపిస్తే పార్లమెంట్ లో పైన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, కింద కాంగ్రెస్ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు ఉన్నప్పుడు కూడా మాకు తీవ్రమైన అన్యాయం చేస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కూడా దళిత క్రైస్తవులు ఎస్సీ జాబితాలో చేర్చామని చెప్పి ఆయన కూడా పార్లమెంట్కి చేస్తే అక్కడ పార్లమెంట్లో మాకు అన్యాయమే జరిగింది. నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నేను క్రైస్తవ వ్యక్తిని, క్రైస్తవ పక్షాన ఈ ప్రభుత్వం ఉందని చెప్పినటువంటి యొక్క ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము నిట్టల నిలువున క్రైస్తవులకు మోసం చేస్తా ఉన్నారు. ఆయన కూడా అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్కి పంపడం జరుగుతుంది. ఎవరు అడిగినారు? మేము అడుగుతా ఉన్నా ఈరోజు మేము అడిగినామా దళిత క్రైస్తవులు ఎస్సీ జాబితాలో చేర్చండి మేము అడిగినామా? మీ ఓట్ల కోసం మమ్మల్ని మీ స్వార్థాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు. మాకు అధికారులు ముఖ్యం. 1% ఉన్నది రిజర్వేషన్, 5% కావాలనే ఒక నినాదంతో ఉద్దేశంతో ఈరోజు మేము ముందరకు వచ్చినాం. చాలు చాలు, మీరు మాకు చేసిన అన్యాయాలు చాలు. కనుక ఇక్కడి నుంచి అన్యాయం కాకుండా మాకు 1% నుంచి 5% వరకు క్రిస్టియన్స్ రిజర్వేషన్ పెంచాలని మేము మీకు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు క్రైస్తవుల యొక్క కమిషన్ ఉంది, మైనార్టీ కమిషన్ లో ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, బౌద్ధులు, సిక్కులు, జైన్లు అందరు ఉన్నారు. అయితే మాకు ప్రాధాన్యత లేదు అక్కడ. మేము ఒకటే అడుగుతున్నాము ఈ ప్రభుత్వాలని, రాజకీయ పార్టీలని, మాకు సపరేట్ గా మైనారిటీ కమిషన్, క్రైస్తవ మైనారిటీ కమిషన్ మాకు సపరేట్ గా చేయాలని కూడా మేము ప్రధానమైన డిమాండ్తో మేము ముందరకు పోతా ఉన్నాం. ఈరోజు మనిషి చనిపోతే స్థలాలు లేవు, స్థలాలన్నీ ఆక్రమించుకుంటా ఉన్నారు, మీరు అన్యాక్రాంతం చేస్తా ఉన్నారు దేశంలో, రాష్ట్రాల్లో. మనిషి క్రైస్తవుడు చనిపోతే అక్కడ సమాధులు లేవు కాబట్టి 10 ఎకరాలు కూడా మాకు క్రైస్తవ సమాధులకు కేటాయించాలని మీకు ప్రధానమైన డిమాండ్ మేము చేస్తా ఉన్నాం. ఎన్నో డిమాండ్లు ఉన్నాయి. మేము ఒకటే అడుగుతున్నాం, ఎలక్షన్లు వస్తున్నాయి మీ రాజకీయ పార్టీలకి, మీ రాజకీయ పార్టీలు రేపు ఎలక్షన్ మేనిఫెస్టోలో ఈ ప్రధానమైన డిమాండ్లు మీరు చేయాలని ఆశిస్తూ, ఒకవేళ మీరు మా డిమాండ్లు మీరు మేనిఫెస్టోలో చేర్చలేకపోతే ఎలక్షన్లు ఉన్నా మా ఉద్యమాలు చేస్తాం, కేసులకు భయపడడం జగన్మోహన్ రెడ్డి పైన రాయా అధికారులు ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వము, తల్లి కాంగ్రెస్ ప్రభుత్వము, పిల్ల కాంగ్రెస్ ప్రభుత్వము ఈ రోజు క్రైస్తవుల ఓట్లు తీసుకొని దోపిడీ చేస్తా ఉన్నారు, మోసాలు చేస్తా ఉన్నారు. తెలియజేసుకుంటూ మీకందరికీ మా యొక్క క్రైస్తవ పక్షాన, మా ఆంధ్రప్రదేశ్ క్రైస్తవుల పక్షాన ఈ డిమాండ్ మీరు రేపు ఎలక్షన్ లో మేనిఫెస్టో పెట్టాలని ఆశిస్తూ మీకందరికీ నేను నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా.
అందరికీ యేసుక్రీస్తు నామమున ఇచ్చేసినటువంటి ప్రతి క్రైస్తవునికి వందనాలు తెలియజేస్తూ, రాజకీయ పార్టీల చేతిలో దగాపడి మోసపోతున్న మైనార్టీ క్రైస్తవులారా, మీరందరూ మేల్కోండి. ఇదే మనకు అనుకూలమైన సమయం. గత 70 సంవత్సరాలుగా రాజకీయ పార్టీల చేతిలో మోసపోతున్నటువంటి బీసీసీ మైనార్టీ క్రైస్తవులారా, మేము మేలుకొందాం. ఎందుకంటే మన పరిస్థితి ఏ విధంగా ఉందంటే, బీసీసీ మైనార్టీ క్రైస్తవుల పరిస్థితి ఇటు ఎస్సీలో లేదు, ఇటు బీసీలో లేదు, ఇటు మైనార్టీలో లేదు. కాబట్టి మేము అన్యాయానికి గురి అవుతున్నాం. కాబట్టి మా హక్కులు నెరవేర్చండి, మా డిమాండ్లు నెరవేర్చమని మేము మొత్తుకుంటున్నాం. అంతేకాకుండా క్రైస్తవులకు బీసీసీలో 1% రిజర్వేషన్ ఉంది, దాన్ని 5% చేయాలని డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా క్రైస్తవుల గొంతు 70 సంవత్సరాల చట్టసభలో వినబడటం లేదు. కాబట్టి మా గొంతు చట్టసభలో వినబడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా క్రైస్తవ మైనార్టీ కమిషన్ ఏర్పాటు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. చనిపోతే సమాధుల తోటలు లేక ఎంతో మంది అవస్థలు పడుతున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో 5 ఎకరాలకు తగ్గకుండా సమాధుల తోటలు కేటాయించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ముఖ్యంగా రాబోయే ఎలక్షన్లో క్రైస్తవుల గొంతు చట్టసభలో వినబడడానికి క్రైస్తవులకు ఎమ్మెల్యే పదవులు, ఎంపీ పదవులు, నామినేటెడ్ పోస్టులు అగ్ర కులాలతో సమానంగా ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా, మీరు 2% ఓటే ఉన్నారు కాబట్టి మీకు ఏం చేసుకోలేరు అనుకోవచ్చేమో, కానీ ఇప్పుడు ఓట్ల డిఫరెన్స్ పార్టీలకు 2-3% ఓట్ల డిఫరెన్సే ఉంది. కాబట్టి ఖచ్చితంగా గెలుపోటములను డిసైడ్ చేసే సత్తా గల మైనార్టీ క్రైస్తవులన్నీ మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మా డిమాండ్ నెరవేరకపోతే ఈ 2% ఓట్లే మీకు ఓడిపోవటానికి కారణమవుతాయి. కాబట్టి మీరు మా వైపు చూసి మా డిమాండ్లను నెరవేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు S Jayakanth Christian, co convener క్రైస్తవ హక్కుల సమితి మరియు రీజనల్ సెక్రటరీ STBC Kurnool.